యూసఫ్ గూడ కృష్ణానగర్ రోడ్లపై పొంగిపోతున్న డ్రైనేజ్ వాటర్ ప్రజలతో కలిసి ఈ సమస్యను త్వరలో పూర్తి చేస్తామని భరోసా ఇచ్చిన మంత్రులు వివేక్ వెంకటస్వామి మరియు PONAMPRABAKAR. Hydraa కమిషనర్ రంగనాథ్ హైడ్రా త్వరలో రహమత్ నగర్, బోరబండ, కృష్ణానగర్లో ఉన్న వేల ఇండ్లు కూల్చివేస్తామని వస్తున్న వార్తలు అవాస్తవమని తెలిపారు. కొందరు వ్యక్తులు సోషల్ మీడియా మరియు ప్రముఖ పత్రికల్లో వచ్చిన సమాచారాన్ని తప్పని వారిపై చట్టబద్ధత చర్యలు తీసుకుంటామని హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు వివేక్ వెంకటస్వామి, PONAMPRABAKAR మరియు Hydraa commissioner Ranganath, water works G H M C అధికారులు పాల్గొన్నారు.
ఇదేమో పెద్ద ఒక్క పెద్ద గుడి కాడికి వచ్చే ప్రాజెక్ట్ వస్తారు, ఇక్కడ జామ్ అవుతుంది. అక్కడనేమో బ్లడ్ బ్యాంక్ నుంచి వచ్చేది వస్తారు. ఈ రెండు అన్ని కలిపి ఇక్కడ జమ అయిపోయి కంప్లీట్ ఇక్కడ ఇక్కడ తయారయ్యే వాటర్ పైనుంచి అంతా డౌన్ నుంచి ఇటే వస్తాయి. అవి రాంగా రావడం వల్ల ఇదంతా కూడా మొత్తం కంప్లీట్ జామ్ అయ్యి డైలీ వర్షం పడి తీస్తే డైలీ జరుగుతున్నాయి.
ఇక్కడ సీవేజ్ లైన్ ఎందుకు లేదంటే ఇది స్ట్రాంగ్ వాటర్ ఉంది. ఇక్కడ మ్యాన్ హోల్ ఈ గల్లీ ఉంది, అటు నుంచి అటు డైవర్ట్ అయ్యి ఈ బిల్డింగ్ కింద నుంచి ఇక్కడ కనెక్ట్ అయ్యింది.
ప్రాబ్లం
లేదు సీవరేజ్, ఇది మొత్తం స్ట్రాంగ్ వాటర్. సీవరేజ్ ఎందుకు బ్లాక్ అయిందంటే
మనం what will do, మొత్తం మ్యాప్ చేద్దాం. ఈ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ ఎట్టున్నది, ఈ మన సీవేజ్ డ్రైన్ ఎట్టున్నది మనం మ్యాప్
వెంకన్న వచ్చిండా?
ఈరోజు ఒక ఫేక్ అంటే పేపర్ క్లిప్పింగ్ చూపిస్తూ ఆంధ్రజ్యోతి దాని ట్యాగ్ లైన్ మీద ఆంధ్రజ్యోతి పేపర్ క్లిప్పింగ్ లాగా చూపిస్తూ అది ముఖ్యమంత్రి గారు మొత్తం ఈ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఎస్పెషల్లీ బోరబండ, రహమత్ నగర్, కృష్ణానగర్ ఇక్కడ ఉన్నటువంటి ఆక్రమణలన్నింటినీ తొలగించాలి.
ఆ మొత్తం ట్రాఫిక్ పరంగా దీని నాలాలకి మొత్తం ఉన్నాయి అన్ని తీయాలి, అది ఎన్ని వందల ఇల్లులైనా వేల ఇల్లులైనా కానీ కూడా తీయాలని చెప్పేసి ఒక ఫేక్ న్యూస్ ఒకటి ప్రచారం జరుగుతున్నది. అది ఆంధ్రజ్యోతి అనే బ్యానర్ ఐటమ్ మీద అది సర్క్యులేట్ అయింది. ఇదంతా మార్ఫుడ్ చేసింది, దీంట్లో ఎటువంటి వాస్తవాలు లేవు. సో చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి, ఎక్కడ నివాసాలు ఉన్న వాటిని ఎక్కడ కూడా టచ్ చేయదు. అది గతంలోనే చెప్పాము, హైడ్రా స్టేటెడ్ పాలసీ కూడా ఆల్రెడీ నివాస గృహాలు ఉన్న వాటిని హైడ్రా ఎక్కడ కూడా టచ్ చేయదు. మొన్న మనం గాజుల రామారంలో కూడా ఎక్కడైతే ఇల్లులు ఉన్నాయో వందల ఇల్లులు వేల ఇల్లులు కూడా ఏదైతే కనుక దాంట్లో నివాసాలు ఉన్నాయో టచ్ కూడా చేయలేదు. ఓన్లీ కట్టి డోర్లు పెట్టని అట్లాంటి అక్కడ ఆల్రెడీ కబ్జా చేసిన అటువంటి తీసినాం తప్ప ఇక్కడ కూడా ఈ రహమత్ నగర్, బోరబండ, నెక్స్ట్ మన కృష్ణానగర్ ఈ ప్రాంతాలన్నింటిలో కూడా, ఇక్కడే కాదు ఎక్కడైనా ఏ బస్తీలో ఉన్నా కానీ కూడా ఆల్రెడీ వాళ్ళు నివాస గృహాలు ఉంటే దాన్ని నాలా మీద ఉన్నా లేకపోతే దాన్ని రోడ్డుగా ఆక్రమించున్నా కానీ కూడా అటు ఎటువంటి పరిస్థితుల్లో టచ్ చేసేది ఉండదు.
సార్, ఫేక్ వార్తల మీద ఎట్లాంటి చర్యలు?
దాని మీద కూడా మేము ఆ ఫేక్ ప్రచారాన్ని నమ్మొద్దు. దాని మీద కూడా మేము సైబర్ క్రైమ్ వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేస్తాం.
మున్సిపల్ అడ్మిన్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాయి వాళ్ళు. ఇప్పుడు అందరూ వచ్చి పది సంవత్సరాలు టిఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఇది ఉంది డెవలప్మెంట్. మేము చూస్తున్నాము, ఎక్కడ పోయి క్యాంపెయిన్ పోయినప్పుడు ప్రజలందరూ కూడా అడుగుతున్నారు, సార్ ఇక్కడ మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఒక కొత్త పైప్ లైన్ లేదు, ఇక్కడ నీళ్ళ అవస్థ ఉన్నది, అన్ని కూడా కంప్లీట్ చేస్తున్నారు. బ్రాండ్ ఇమేజ్ KTR ఏం చేసిండు? మేము ఇదే ప్రశ్నిస్తున్నాం. అరవై వేల కోట్ల అప్పు ఉన్న దానికి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసిండు. ఇక్కడ ఎందుకు ఖర్చు పెట్టలేదు? ఆ రోజులలో ఖర్చు పెట్టలేదు. కేవలము మెగా ప్రాజెక్ట్స్ మెగా ప్రాజెక్ట్స్ అని చెప్పి కమిషన్లు దోచుకోనికే KTR వాళ్ళ బృందం ఆ రోజులలో చేసిన సంగతి ఈ రోజు ప్రజలందరూ కూడా అనుభవిస్తున్నారు. మేము ఇప్పుడు జిహెచ్ఎంసి ద్వారా water works board M D, Hydraa M D అందరం కూడా ఇక్కడికి వచ్చి అనలైజ్ చేసినాము. దీని సమస్య పెద్దగా ఉంది, చిన్న సమస్య లేదు. ఎందుకంటే వెంకటగిరి నుంచి అన్ని నీళ్లు రావడము, ఇక్కడ పైప్ లైన్ తక్కువ ఉండడము, కొందరు బిల్డింగ్లు కట్టుకోవడము స్టాన్ వాటర్ డ్రైన్స్ పైన, ఇవన్నీ కూడా సమస్యలు ఉన్నాయి ఇక్కడ. దీన్ని ఇప్పుడే వాటర్ వర్క్స్ బోర్డ్ ఎండి గారు, జిహెచ్ఎంసి కమిషనర్ గారు, హైడ్రా కమిషనర్ ముగ్గురు కూడా ఒక మ్యాపింగ్ చేసి ఎక్కడ పైప్ లైన్ పోతుంది, ఎక్కడ బ్లాక్స్ వస్తున్నాయి, ఎట్లా తీసేయాలి, ఇవన్నీ కూడా. దాంతో పాటు ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక ఇద్దరు ఎక్స్ట్రా ఇంజనీర్స్ ని పెట్టి ఈ ఎట్లా దీన్ని పరిష్కరించాలని చెప్పి ఆలోచించి మేము పనిచేస్తున్నాం. వీరందరు ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ రోజు ఆంధ్ర జ్యోతిలో ఒక న్యూస్ ఐటమ్ వచ్చినట్టు జూబ్లీ హిల్స్ లో హైడ్రా వంద జేసీబీలు రెడీ పెట్టుకొని ఇక్కడ హైడ్రా ద్వారా ఇవన్నీ కూడా కూల్చేస్తామని చెప్పి ఒక ఫేక్ న్యూస్ ఐటమ్ పెట్టినారు. ఎవరు పెట్టినారు? టిఆర్ఎస్ సోషల్ మీడియా వారు. నేను సైబర్ సెక్యూరిటీ పోలీస్ ఫోర్స్ కు నేను నివేదన చేస్తున్నాను, ఈ ఈ ఫేక్ న్యూస్ ఎవరైతే సర్క్యులేట్ చేస్తున్నారో వారిని అరెస్ట్ చేసే అవసరం ఉంది. ఇప్పుడే హైడ్రా కమిషనర్ గారు అన్నారు, సార్ ఇది మార్ఫ్ అయిన స్టోరీ, ఇది టిఆర్ఎస్ నాయకులు కేవలం జూబ్లీ హిల్స్ బైపోల్ వస్తుంది, ప్రజలను ఒక ఆందోళన క్రియేట్ చేయాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. వారు ఇప్పుడే అన్నారు, ఎక్కడ కూడా ఏమి ఇక్కడ జూబ్లీ హిల్స్ లో కానీ ఎక్కడైనా కానీ మేము చేసేది ఏం లేదు, ప్రజలు వచ్చి మాకు రిక్వెస్ట్ చేసినప్పుడే మేము చేస్తున్నాం అన్నారు. సో ఈ ఫేక్ న్యూస్ ఏదైతే టిఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది అన్నమాట. ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో ఏదో పెట్టి ప్రజలు ఓటేస్తాం అనుకుంటారు, వాళ్ళకి అర్థమైపోయింది జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పది శాతం ముందుందని చెప్పి వారికి అర్థమైపోయింది వాళ్ళ సర్వేలలో. అందు గురించి ఇలాంటి ఫేక్ న్యూస్ పెట్టి ప్రజలకు, ఇప్పుడు మేము ఓయూ కాలనీ పొద్దున పోయినాం, అక్కడ అక్కడ కూడా టిఆర్ఎస్ హయాంలో పైసలు ఇచ్చి ఏదైతే రోడ్డు ప్రభుత్వం రోడ్డు ఉంటుందో ఆ రోడ్ ని బ్లాక్ చేస్తున్నారు పైసలు తీసుకొని, కరప్షన్. అది కూడా KTR మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ గా ఆ రోడ్ బ్లాక్ చేసి పాపం ఆ ఉన్న ఓయూ కాలనీ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు వెళ్ళి అక్కడ సమస్యను చూసి ప్రభాకర్ గారు ఆదేశాలు ఇచ్చారు. జిహెచ్ఎంసీ కమిషనర్ గారు అండర్నీత్ నుంచి ఒక మంచి డ్రైనేజ్ పైప్ లైన్ వేద్దామని చెప్పి పది పదిహేను రోజుల్లోనే చేస్తామని చెప్పి అక్కడ నివాసులకు వారు భరోసా ఇప్పించడం జరిగింది. అన్ని చోట్ల కూడా ఈ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఈ పది సంవత్సరాలు నిజంగా KTR ఏం చేసిండు? మొన్న అక్కడ బాంబేలో మాట్లాడేటప్పుడు మేము అన్ని మెగా ప్రాజెక్ట్స్ కట్టినాము. ఎందుకు మెగా ప్రాజెక్ట్స్? కాళేశ్వరము లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తర్వాత ఒక్క బొట్టు నీళ్లు ఇవ్వలేకపోయినాడు. ఈ రెండు సంవత్సరాలు కాళేశ్వరం కురికిన తర్వాత కూడా ప్రజలు పంటలు డెబ్బై శాతం ఎక్కువ పండించుకున్నారు. అంటే ఆ ప్రాజెక్ట్ అంతా వేస్ట్. లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే బదులు ఈ జూబ్లీ హిల్స్ ఏరియాలో అన్ని నాలీలు అన్ని కూడా చక్కగా చేస్తుంటే బాగుంటుండే. వారికి కొద్దిగా అవగాహన ఎక్కువ తెచ్చు.